హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే చాలా మట్టుకైతే నేను కోరుకుంటానండి. ఇంకా లాంగ్ వీడియోలు అయితే చాలా లేట్కి 4 రోజులకు ఒకటి, 5 రోజులకు ఒకటి పెడుతున్నానండి. షార్ట్ అయితే డైలీ పెడుతున్నాను. లాంగ్ వీడియోలు తగ్గించేసాను, ఎందుకంటే అది ఇరిగిపోయింది స్టాండ్, తీయడం కష్టం అవుతుంది, అందుకనే తీయట్లేదండి. ఇదైతే మొన్న సండే రోజు, పోయిన సండేది. ఇంకా సండే రోజు ఉంటే మా ఆయన ఇంటి దగ్గర ఉంటాడు కదా, మరి స్పెషల్ అంటే చెయ్యాలా. ఇంకా పూరి అయితే చేశాను, చికెన్ కర్రీ ఉంటే. ఇంకా ఇంకా పిల్లలకి మా ఆయన తినేసిన తర్వాత నేను కూడా టీయా టిఫిను, ఇంకా బట్టలు కూడా పిండేసి ఇంకా పైకి అయితే పట్టుకెళ్ళానండి. బట్టలు పై కింద ఆరేయడానికి ప్లేస్ లేదు, పైకి కట్టుకెళ్ళాలా. ఇంకా నేను ఆరేస్తుంటే కాజల్ అయితే వీడియో తీస్తుంది. ఇంకా ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఇలానే సపోర్ట్ చేయండి. లాస్ట్ దాకా చూడండి. అంటే ఒక్కో సండే అంతా ఏం చేసామన్నది తీయకపోయినా కొద్దిగా మీకోసం అయితే నేను తీసి పెడతా మంచి మంచిగాను. మిగతా అంటే డైలీ అయితే చేయలేనండి మొత్తము. ఇంకా ఇదేంటనుకున్నారా, రాయా? మీకు అందరికీ యూస్ఫుల్ అయ్యి టిప్పే చెప్తాను చూడండి. ఇదివరకు అంటే మాకు మోరీ ఉండేది కాబట్టి చేపలు తెచ్చుకుంటే రుద్దుకునేదాన్ని. అయితే ఇప్పుడు షింకులో ఎలా కడగాలా అని ఆలోచన వచ్చింది నాకు. అయితే నేను ఆ ఇంటికి వెళ్ళి కొంచెం బండ పగలగొట్టారు. ఆ బండ తెచ్చుకొని షింకులో పెట్టుకొని తోముతున్నానండి. మీరు కూడా ఎవరైనా ఇలా షింకులోనే ఉండేలా ఉంటే తప్పకుండా తెచ్చుకోండి. ఏదన్నా ఒక బండ తెచ్చుకొని పక్కన పెట్టుకుంటే మనకి ఇలా చేపలు అవి రుద్దుకోవడానికి బాగుంటుంది. ఇంకా సండే రోజు అయితే చేపలు తెచ్చాడు. చేపలు మొత్తం అయితే మీకు చూపించలేదు. నెల్లూరు చేపల పులుసు అని నేను కూడా యూట్యూబ్లో చూసే ట్రై చేశాను, కానీ మా ఆయనకైతే నచ్చలేదు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇంకొకసారి ఎప్పుడన్నా తీసి పెడతాను మీకోసము. ఇంకా ఇంకా మధ్యాహ్నం అయితే ఇంకా చేపల పులుసు అయితే పెట్టాను. అది రాయి అయితే మాత్రం తెచ్చి పెట్టుకోండి. ఇలా షింకులో చేపలు అన్నది మనకి ఎలా రుద్దుకుంటేనే బాగుంటుందండి, లేకపోతే అస్సలు బాగోదు. అది అలా ఎంత కడిగిచ్చినా కానీ ఎలాగో ఉంటుంది. ఇంకా సాయంత్రం చేసి మా ఆయనకి చేపల పులుసు అయితే ఎక్కలేదు. ఇంకా బిర్యానీ తీసుకురా, అభిరుచి బిర్యానీ అంటే పెద్ద ఫేమస్ అండి ఇక్కడ, బాగుంటుందని చెప్పి తీసుకొస్తే అసలు ఎంత అప్పుడున్నంత టేస్టీ లేదండి. ఇప్పుడు మొత్తం కారం తప్ప ఏం లేదు, మనమైతే తినలేము అది. అసలు తాగేటోళ్ళు అయితేనే తింటారు, అంత కారం. అమ్మో, ఇంకెప్పుడు జీవితంలో ఎప్పుడు తెచ్చుకోకూడదని అనుకున్నాము. మిక్స్ బిర్యానీ అంటే రొయ్యలు, మటను, చికెను ఇవన్నీ కలిపిన బిర్యానీ అన్నమాట. ఇంకా చేపల పులుసు కూడా మా ఆయనకు పోలేదు కదా, ఇంకా అందుకే తెప్పించాను. తెప్పిస్తే ఇంకా అందరం కొంచెం కొంచెం అదంతా 500 అండి అది ఒక్కటి కూడాను. రేట్ ఎక్కువైనా కానీ ఏం టేస్ట్ లేదు అసలు, కారం కారం మసాలా మసాలా ఉందండి. ఇంక ఇవి అయితే శారీస్ ఇన్స్టాలో బుక్ చేసామండి. చాలామంది నలుగురు కలిసి బుక్ చేసుకుంటాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.